హాయ్ అండి, గుడ్ నైట్ అండి అందరికీ. ఏం లేదండి, ఇప్పుడు ఇంట్లో అయితే నెయ్యి ఉంటే వెన్న మీగడ పాల మీద పెరుగు మీద మీగడ తీసి మిక్సీ వేసి ఇలా వెన్నపూస తీసానండి. అంతకుముందు వీడియో ఉందండి. ఇదిగోండి నెయ్యి మొత్తం కాగిన తర్వాత ప్రాసెస్ అండి. ఇదిగోండి తెరులుతుంది చూడండి నెయ్యి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇట్లా కాగేటప్పుడు కాగింది లాస్ట్ ఇక దించేటివేనమాట. ఇలా తమలపాకులు అయితే వేసుకుంటున్నానండి, బాగుంటుంది అని, మంచిది అని, ఆరోగ్యానికి కూడా మంచిది అన్నారని తమలపాకు అయితే వేసుకున్నానండి. నెయ్యి ఎక్కువ ఉంది కదండి, ఎక్కువ కాగుతుంది కదా, అందుకని ఒకటి అయితే సరిపోయేటట్లు అనిపించలేదని మళ్ళీ ఇంకొకటి తీసుకున్నానండి. కానీ మంచి స్మెల్ అండి. కానీ ఓపిక చేసుకొని ఇవన్నీ చేసుకోవాలండి. ఇదిగోండి ఇంట్లో నెయ్యి అయితే అయిపోయిందండి. అదిగోండి ఇంకొకటి కూడా తీసుకొని వేసాను అనమాట. ఉంది సరిపోదేమో ఇంకో ఒకటని ఇంకొకటి కూడా వేసానండి. చూడండి బాగా కాగుతుందనమాట. అది లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకా ఆపేసే ముందు తమలపాకులు వేసుకోవాలండి. అంతే అండి. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోతున్నారు, లైక్ చేయండి.